రోషానికి పోయి రోళ్ళు మెడకు చుట్టుకున్నట్టు తయారైంది మన పాలిదేశం పాకిస్తాన్ వాళ్ళ పరిస్థితి. అంతు పొంతు తెలుసుకోకుండా మనతోని కయ్యం పెట్టుకుర్రు. ఇప్పుడు గజగజ వణికిపోతుర్రు, ఎప్పుడు మనోళ్ళు హామ్లా చేస్తారోనని అంతా ఆగమాగం అవుతుర్రు. మాపటీలి కునుకు కూడా తీస్తలేరట. మీదికెళ్ళి మోడీ సార్ మీటింగ్ల మీద మీటింగ్లు పెట్టుకుంటా పాకిస్తాన్ వాళ్లకు గుండెల గుబులు పుట్టిస్తుండు.
రాగల శని రామేశ్వరం పోయినా తప్పదా అన్నారు. చేసిన తప్పుకు శిక్ష అనుభవించాల్సిందే. అందుకే మనోళ్ళు ఎక్కడ ఎగబడి కొడతారోనని పాకిస్తాన్ వాళ్లకు పానం బిక్కు బిక్కుమంటున్నదట. ఇప్పుడు మనోళ్ళు ఆవు అనకముందే తాపకోసారి పాకిస్తాన్ వాళ్ళు దాడి దాడి అని కలవరిస్తాండ్రు. గెట్ల కాడ తుపాకులు గురిపెట్టి కూసుంటారు. ఇక వాళ్ళు తుపాకులు ఎక్కువ పెట్టుకొని కూసుంటే మనోళ్ళు ఎందుకు ఊకుంటారు? విరుచుకొని విరుచుకొని వియ్యాల వారింటికి పోతే పలుగురాళ్ళు అందుకొని ఈపులన్నీ మండ చంపినరాట. ఆగో అట్లా చేస్తాండ్రు మనోళ్ళు, దెబ్బకు దెబ్బ తీస్తున్నారు. అంతేకాదు పాకిస్తాన్ వాళ్ళకు ఎట్లా బుద్ధి చెప్తారో చెప్పుండ్రి, మీ ఇష్టం అన్నట్టు ఆర్మీ వాళ్ళకు అన్ని పవర్లు ఇచ్చిండట మోదీ సారు. మంచి ముహూర్తం పెట్టుకొని దెబ్బ కొట్టాలి అన్నట్టు కూడా చెప్పిండట. బుధారం నాడు మళ్ళోసారి అందరితోని మీటింగ్ అయ్యి పాకిస్తాన్ వాళ్ళ మీద పండ్లు పటపట కొరికిండు. వాళ్ళు ఏం చేస్తున్నది ఎట్లా చేస్తున్నది మొత్తం దునియాకు తెలిసేటట్టు చేసిండ్రు. అందుకే భయంతోని ఎప్పుడు ఏమయ్యేది తెలియక పాకిస్తాన్ వాళ్లకు పించం పించం అవుతున్నదట. ఇక ఇప్పటికే పాకిస్తాన్కు మనోళ్ళు నీళ్లు బంద్ పెట్టిండ్రు, రోగాలను తక్క చేసే మందులు సప్లై చేసుడు బంద్ పెట్టిండ్రు, పాకిస్తాన్ విమానాలను మన దేశం మీదకేంచి ఎగరనీయొద్దని బంద్ పెట్టిండ్రు. ఇక ఇప్పుడు పాకిస్తాన్ దేశానికి అప్పులు ఇయ్యొద్దని కూడా చెప్పిండ్రట మనోళ్ళు. గోధుమ పిండి కొనుక్కోండ్రి, చాయ్ పత్త కొనుక్కోండ్రి అని అప్పులు ఇస్తుంటే వాళ్ళు ఆ పైసలన్నీ తీసుకుపోయి ఉగ్రవాదులకు తుణుకల కూర తినిపించి గట్టిగా మేపుతాండ్రు అని గరమైనరట మనోళ్ళు. ఎవ్వళ్ళు అప్పులు ఇయ్యొద్దని మరీ మరీ చెప్పిండ్రట. గిట్ల అన్ని దిక్కుల నుంచి పాకిస్తాన్ వాళ్లకు గాలాడకుండా చేస్తాండ్రు. ఇక ఇప్పుడు మళ్ళోసారి పెద్దసారి మీటింగ్ అయి ముచ్చట్లు చెప్పేటాలకు ముందున్నది మొసళ్ళ పండుగ అన్నట్టే గాయ గాయ అవుతున్నారట పాలిదేశం వాళ్ళు.